మీ వివాహమే మీ కర్మ, ఒక ఆధ్యాత్మిక సత్యం. మీరు ఎప్పుడైనా ఆలోచించారా, ఇదే వివాహబంధం నాకు ఎందుకు ప్రాప్తించింది అని? మీరు ఎప్పుడైనా ఆలోచించారా, అసలు ఇదే పెళ్లి ఎందుకు, ఈ ప్రత్యేక బంధమే నా జీవితంలోకి ఎందుకు వచ్చింది అని? ఇది కేవలం యాదృచ్ఛికమా, లేక దీని వెనుక ఏదైనా దైవిక కారణముందా? కోట్లాది అవకాశాలలో ఇదే నిర్దిష్ట వివాహం మీ జీవితంలో ఎందుకు సంభవించింది? ఇది యాదృచ్ఛికం కాదు. దీని వెనుక ఉన్న మూడు ముఖ్యమైన కర్మ కారణాలను ఈ వీడియో చివరిలో తెలియజేస్తాను. ప్రాచీన గ్రంథాల ప్రకారం మనం ప్రవేశించే సంబంధాలు, ముఖ్యంగా ఈ వివాహ బంధం, ఎప్పటికీ యాదృచ్ఛికం కాదు. వారు చాలా లోతైన ఒక మాట చెప్పారు. మీ వివాహమే మీ కర్మ. ఈ సరళమైన మాటలలో ప్రేమ, సత్యం మరియు మనల్ని మనం తెలుసుకోవడానికి ఒక ఆహ్వానం ఉంది. అలా అయితే వివాహం మన కర్మ అంటే ఏమిటి? మనం దేనికైనా మూల్యం చెల్లిస్తున్నామా? ఇది ఆశీర్వాదమా, లేక దీనికి మించిన దైవిక సత్యం ఏమైనా ఉందా? రండి, ఈ బోధన యొక్క లోతును అర్థం చేసుకుందాం. అసలు కర్మ అంటే ఏమిటి? కర్మ అనే పదం వినగానే ప్రజలు అది ఒక శిక్ష అని భావిస్తారు. కాని అది నిజం కాదు. కర్మ అంటే ప్రతీకారం లేదా నొప్పి కాదు. కర్మ అంటే కేవలం కారణం మరియు ఫలితం యొక్క నియమం. మనం చేసే ప్రతి పని, పలికే ప్రతి మాట ఒక శక్తిని సృష్టిస్తుంది. ఆ శక్తి ఏదో ఒక రూపంలో మన వద్దకు తిరిగి వస్తుంది. ఇది శిక్ష కాదు, ఇదొక శిక్షణ. పాఠశాలకు వెళ్లి పాఠాలు నేర్చుకున్నట్లే మన ఆత్మ జీవితంలో అనుభవాల ద్వారా పాఠాలు నేర్చుకుంటుంది. కర్మ మనకు ఎదగడానికి అవసరమైన సరైన వ్యక్తులను మరియు పరిస్థితులను మన జీవితానికి తెస్తుంది. వీటిలో వైవాహిక సంబంధమే అత్యంత శక్తివంతమైన కర్మ సంబంధం. ఈ వివాహం మీ జీవితంలో సంభవించినప్పుడు అది మీ కర్మ కథలో ఒక భాగాన్ని మోసుకువస్తుంది. ఈ వివాహ బంధం ఎందుకేర్పడింది? విశ్వంలో కోట్లాది అవకాశాలు ఉన్నాయి. అలాంటప్పుడు ఇదే నిర్దిష్ట వైవాహిక బంధం మీ జీవితంలోకి ఎందుకు వచ్చింది? సత్యం ఏమిటంటే, దైవిక ప్రణాళికలో ఏదీ యాదృచ్ఛికం కాదు. మీరు ప్రవేశించిన ఈ వైవాహిక బంధం వెనుక మీకు గత జన్మల సంబంధం ఉంటుంది. ఈ బంధం మీ గత జన్మ తల్లిదండ్రులు, స్నేహితులు, పిల్లలు లేదా మీకు నొప్పి కలిగించిన వారితో ఉన్న లెక్క కావచ్చు. ఆ పాత సంబంధమే ఈ జన్మలో వివాహ రూపంలో వచ్చింది. కొన్ని వైవాహిక బంధాలు గత జన్మల ప్రేమ రుణాన్ని తీర్చడానికి వస్తాయి. కొన్ని మీ సహనాన్ని పరీక్షించడానికి వస్తాయి. కొన్ని మీరు చేసిన సహాయానికి బదులు తీర్చడానికి వస్తాయి. మరికొన్ని మీరు మరింత ఎదగాలని మీకు సవాలు విసరడానికి వస్తాయి. ఈ వివాహం పాత్ర ఏదైనా సరే, దీని రాకకు ఒక అర్థం ఉంది. వైవాహిక బంధమే మన గురు.
దంపతులుగా మనం ఒకరినొకరు ప్రేమిస్తామని, మద్దతు ఇస్తామని మనం భావిస్తాము. అది నిజమే. కానీ సత్యంలో మరో భాగం ఏమిటంటే, మీ వివాహం మీకు కూడా నేర్పించడానికి వచ్చింది. వివాహం అనేది రెండు ఆత్మల మధ్య జరిగే ఒక పవిత్రమైన మార్పిడి. ఈ వివాహంలో మీరు ఎదుర్కొనే గుడాలు, పట్టుదల, ప్రేమ, సవాళ్లు ఇవన్నీ మీలోని దేనినో ప్రతిబింబిస్తాయి. మీ వివాహం మీకు అద్దం లాంటిది. ప్రాచీన గ్రంథాల ప్రకారం ఈ వివాహం ఒక ఒప్పందం మాత్రమే, అంతే తప్ప ఎవరూ మరొకరి ఆస్తి కాదు. మీరు కేవలం ఈ జీవిత ప్రయాణంలో సహచరులు. అంటే ఈ సంబంధాన్ని నియంత్రించకూడదు. బదులుగా ఒకరి ఎదుగుదలకు మరొకరు మద్దతుగా నిలవాలి. కేవలం ఈ వివాహాన్ని నిలబెట్టుకోవడానికి నేనేమి చెయ్యాలి అని అడగకండి. బదులుగా ఈ వివాహం నాకు ఏమి నేర్పించడానికి వచ్చింది అని కూడా అడగండి. కొన్నిసార్లు వైవాహిక సంబంధంలో ఘర్షణ, నొప్పి ఉంటాయి. ఈ వివాహం ఎందుకు ఇంత కష్టంగా ఉంది అని మీకు అనిపించవచ్చు. దీనికి కారణం గత జన్మల నుండి వచ్చిన కర్మబంధం. అలాంటప్పుడు ఏమి చెయ్యాలి? కోపం, ద్వేషం లేదా విసుగుతో స్పందించాలా? ఖచ్చితంగా కాదు. మనం అవగాహనతో స్పందించాలి. పాత కర్మను నేటి మన మంచి పనులతో మార్చవచ్చు. ప్రతిస్పందించే బదులు ఒక క్షణం ఆగి, ఊపిరి పీల్చుకొని అర్థం చేసుకొని మాట్లాడండి. కోపం వస్తే మౌనంగా ఉండటానికి ప్రయత్నించండి. తీర్పు చెప్పే బదులు సహానుభూతి చూపండి. భయం వేసినప్పుడు ప్రేమను ఎంచుకోండి. మీరు సహనంతో మరియు క్షమతో ప్రవర్తించినప్పుడు పాత కర్మ సంకెళ్లు తెగిపోతాయి. కొన్నిసార్లు వైవాహిక సంబంధంలో ఒకరు తీవ్రమైన అనారోగ్యం లేదా లోతైన మానసిక సవాళ్లతో ఉండవచ్చు. ఇది మరొక భాగస్వామికి చాలా సవాలుగా ఉండే విషయం. కానీ ఆధ్యాత్మిక దృష్టితో చూస్తే ఇది శిక్ష కాదు. ఇటువంటి కఠినమైన మార్గాన్ని ధైర్యంగా ఎంచుకున్న ఆత్మలు ఆధ్యాత్మికంగా ఉన్నత స్థాయిలో ఉంటాయి. వారిని చూసుకోవడానికి ఎంపికైన భాగస్వామి కూడా ఒక ప్రత్యేక ఆత్మ. ప్రాచీన గ్రంథాల ప్రకారం మీరు చేస్తున్న సేవ భారం కాదు, అది వరం రూపంలో వచ్చిన ఆశీర్వాదం. మీ సహనం, మీ బేషరతు ప్రేమ, మీ సేవ ఇవన్నీ మీ ఇద్దరి కర్మను నయం చేసి మీ ఆత్మను ఉన్నత స్థాయికి తీసుకువెళ్తాయి. ఈ కర్మబంధం యొక్క అంతిమ ఉద్దేశ్యం కేవలం పాత లెక్కలను సరిచేయడం మాత్రమే కాదు. దాని ఉద్దేశ్యం ముక్తి, అంటే కర్మచక్రం నుండి బయటపడటం. దీనికి ఉన్న ఏకైక మార్గం నిస్వార్థ ప్రేమ, అంటే ఎలాంటి అంచనాలు లేకుండా ప్రేమించడం. ప్రాచీన గ్రంథాల ప్రకారం భగవంతుడే నిజమైన సంధానకర్త. ఈ వివాహాన్ని కేవలం ఒక సామాజిక ఒప్పందంగా భావించకుండా దేవుడు మీపై నమ్మకంతో అప్పగించిన ఒక ఆధ్యాత్మిక బాధ్యతగా భావించండి. ఒకరి మార్గానికి మరొకరు మద్దతు ఇవ్వండి, కానీ వారి దారిలో వారు ఎగరడానికి స్వేచ్ఛనివ్వండి. ఈ వివాహం మీ జీవితంలో సంభవించడానికి మూడు ముఖ్యమైన కర్మ కారణాలుంటాయి. 1. పాత ప్రేమ రుణాన్ని తీర్చడానికి. 2. గత జన్మల శత్రుత్వం లేదా నొప్పిని ప్రేమద్వారా నయం చేయడానికి, లేదా ఇద్దరూ కలిసి ఆధ్యాత్మికంగా ఎదగడానికి.
కానీ ఈ అన్ని కారణాల అంతిమ లక్ష్యం ఒక్కటే: ఒకరి ద్వారా ఒకరు బేషరతు ప్రేమను నేర్చుకొని కర్మబంధనాల నుండి విముక్తులై భగవంతుణ్ణి చేరడం. ఈ వైవాహిక బంధం ఆ ముక్తి మార్గంలో మీ ప్రయాణానికి ఒక సాధనం. మీ వివాహం మీ ఫ్యామిలీ యొక్క మాత్రమే కాకుండా మీ ఆత్మ ప్రయాణంలో కూడా ఒక భాగమే. అది మీ జీవితంలోకి రావడానికి ఒక కారణముంది. మీరు కలిసి ఎదగడానికి, నేర్చుకోవడానికి మరియు ఉన్నత స్థాయికి చేరడానికి వచ్చారు. మీ వైవాహిక జీవితాన్ని ప్రేమతోనే కాకుండా అవగాహనతో కూడా చూడండి. ఈ బంధం నాకు ఏమి నేర్పిస్తోంది అని మిమ్మల్ని మీరు ప్రశ్నించుకోండి. ఇలా చేసినప్పుడు మీరు కేవలం వైవాహిక జీవితాన్ని గడపడమే కాకుండా మీ చైతన్యాన్ని కూడా వృద్ధి చేసుకుంటారు. మిత్రులారా, ఈ రోజు నుండి మీ వివాహాన్ని ఒక కొత్త దృష్టితో చూడండి. అది కేవలం ఒక సామాజిక వ్యవస్థ కాదు. అది మీ ఆత్మ ప్రయాణంలో మీకు సహాయం చేయడానికి వచ్చిన దైవిక అవకాశం. ఈ వివాహం తెచ్చే ఆనందాన్ని కృతజ్ఞతతో స్వీకరించండి. అది తెచ్చే సవాళ్లను మీ ఎదుగుదల అవకాశాలుగా భావించండి. గుర్తుంచుకోండి, మీరు కేవలం ఒక సంబంధంలో లేరు. మీరు ఒక ఆత్మతో కలిసి ఎదుగుతున్నారు. మీ వైవాహిక జీవితం గురించి మీరు ఈరోజు కొత్తగా ఏమి తెలుసుకున్నారో కింద కామెంట్లో మాకు తెలియచేయండి. మీ అనుభవం మరొకరికి స్ఫూర్తినివ్వవచ్చు. ఇటువంటి లోతైన ఆధ్యాత్మిక విషయాల కోసం మా ఛానల్కు సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.
ఈ కథ మీకు నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి మరియు మా Katha Sala ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.